మనం వస్తున్నామని నీ ఫోటో.
మంచిగా డ్రై ఫ్రూట్స్ బా నేను వేసినట్టు బాగా నింపేశారు కదా ఇందులో.
ఆ టైపు స్వీట్, నేను హాట్ అని నన్ను చూపించేవేంటి?
మరి మీకు హాట్ అంటే ఇష్టం కదా.
అంటే నేను ఎంత హాట్?
మా వారు కలర్ని బట్టి, డ్రెస్ కలర్ని బట్టి నేను ఈరోజు కద్దుగా ఖీర్ చేద్దామని, అది మంచిగా మ్యాచ్ అయిపోతుంది.
ఓహో,
ఇంతమంది వెయిటింగ్ చూడండి, ఎంతమంది. వా,
ఫస్ట్ ఇక్కడ తీయడం నేర్చుకుంటారు, ఆ తర్వాత మన తోలు తీస్తారు.
ఎవరి మీదైనా కోపం ఉంటే వాళ్ళని తలుచుకుంటూ చేస్తే ఈజీగా అయిపోతుంది. ఆ విస్మి కేడాల్లో మా వారిని అడిగి తెలుసుకుందాం.
కోవా
వెరీ గుడ్. తర్వాత
मैडम अभी तैयार किया, हाँ? तो आप खाने के लिए तैयार है? आप भी तैयार है? రెడీ.
రుచి అయితే సూపర్. ఒక విధంగా చెప్పాలంటే మా షాప్లో చేసేదానికంటే చాలా అద్భుతంగా చేశారు. మీరు అదృష్టవంతులండి సార్.
నేను చేసింది కూడా ప్యాక్ చేసుకుని తీసుకొచ్చాను. ఇప్పుడు అందరూ ఇఫ్తార్ చేసేసుకుందాం. మిఠాయి షాప్కి వెళ్ళిపోతే అక్కడ నీకు మంచిగా షాహీ తుకడా.
అక్కడ ఇంకో మమ్మీ ఉంది.
వాలేకుమ్ సలాం. మా మీటీ వచ్చేసింది ఎతెఖాఫ్ నుండి. Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం.
నమస్తే, అస్సలాము అలైకుం.
చాలామంది నేను చేసే స్వీట్స్ చూసి, వ్లాగ్స్లలో చూసి మాకు తినాలనుంది తినాలనుంది అని చాలామంది అడుగుతున్నారు. కానీ సో సారీ అండి, మీ అందరికీ నేను ఎలా చేసి పెట్టాలో నాకైతే అర్థం అవ్వట్లేదు. కానీ నేను చెప్పింది అలా చూసి మీరు ఇంట్లో ట్రై చేసుకొని తినమని అదొక్కడే చెప్పగలను.
కానీ చాలామంది ట్రై చేస్తున్నారు. అండ్ అలాగే చేసిన వాళ్ళు కూడా సార్ మనం చూపించారు కదా, మేము కూడా ట్రై చేసామని చెప్పడం జరిగింది.
చాలా బాగుందని చెప్తున్నారు, చాలా happy అనిపిస్తుంది.
So thank you so much అందరికీ.
Thank you అండి సో మచ్. ఇంకా 2 డేస్లో రంజాన్ వచ్చేస్తుంది, మరి ఇంట్లో స్వీట్స్ ఉండాలి కదా, అందరూ వస్తారు.
ఎస్, అవును,
నేను ఇప్పుడు ఆ స్వీట్స్ అన్ని వండుకుంటూ కూర్చుంటే మరి రెడీ అవ్వాలి. రంజాన్ అనగానే మంచిగా అవుట్ఫిట్స్, మంచిగా మేకప్ అది లుక్లో ఉండాలి కదా. ఆ రోజు కూడా వంట కుకింగ్ అని ఎందుకు?
అవదలే, కష్టం, చాలా కష్టం. ఎందుకంటే ఆ రోజు నమాజ్ ఉంటుంది, తర్వాత వాళ్ళు రెడీ అవ్వాలి వచ్చిన గెస్ట్లకి. అండ్ ఏంటంటే ఇక్కడ ఇంకొకటి, నువ్వు జనరల్గా ఇంట్లో తయారు చేస్తావు కదా షీర్ ఖుర్మా, బట్ ఇప్పుడు ఏంటంటే ఈ సీజన్లో ఈ 1 మంత్లో మా ఫ్రెండ్ షాప్ ఒకటి ఉంది.
అవును.
ఆ షాప్ పేరు నా పేరే.
మీ పేరు మీద షాపా?
అంటే టెన్షన్ పడకు.
Olives, olive Olive mithai shop.
Olive mithai shop. Okay. Yeah! Yeah! విన్నాను నేను.
సో వీళ్ళు మచిలీపట్నం.
హ్మ్. హ్మ్.
సో లాస్ట్ టైము నా నెంబర్ తీసుకొని కాల్ చేయడం జరిగింది.
హ్మ్.
సార్ మీ ఇంటర్వ్యూ చూశాను, దాంట్లో మీ ఫాదర్ మచిలీపట్నం అని చెప్పారు, మాది మచిలీపట్నం, ఒక్కసారి మా షాప్కి మీరు రండి అని చెప్పారు. సో ఇప్పుడు ఆ షాప్కి నేను తీసుకెళ్తా, నీకు ఇష్టమైన రకరకాలు స్వీట్లు అక్కడ
ఓహ్! ఆ! ఆ! అవును. రంజాన్‌కి మనకి చాలా స్వీట్స్ అవసరం అవుతాయి.
ఎస్
అందరికీ ఇంటింటికి తీసుకొని వెళ్ళి ఇవ్వాలి. ఇంకా ఇంటికొచ్చిన వాళ్ళకి కూడా ఇవ్వాలి. నాకు స్పెషల్ స్వీట్స్ అనేవి కావాలి మరి.
గ్యారంటీగా అక్కడ దొరుకుతాయి.
హ్మ్.
వెళ్దామని పద తీసుకెళ్తా.
సరే వెళ్దాం. అబ్బా! స్వీట్ షాప్ అనగానే దగ్గరుండి మంచిగా తీసుకెళ్తానంటున్నారు. అటు నుంచి అటు చాలా షాపింగ్‌కి తీసుకెళ్ళిపోతాను
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మీకైతే.
ఏ షాపు?
ప్రతీదీ హైదరాబాద్ అనగానే మనకి బయటకెళ్తే చాలా షాప్స్ ఉంటాయి. అయితే
స్వీట్ షాప్ అయితే నేను వస్తా, మిగతా షాప్ అయితే నువ్వు వెళ్ళు.
ఇదెక్కడ అన్యాయం? సరే అయితే స్వీట్ మా హస్బెండ్ తీసుకువెళ్ళే స్వీట్ షాప్‌కి ఇప్పుడు ఇద్దరం వెళ్ళి అక్కడ ఏ వెరైటీస్ ఉన్నాయో అన్నీ చూసేసి నచ్చినన్ని స్వీట్స్ అన్నీ కొనేసుకొని పిల్లలకి ఏమి ఇష్టమో అవి కూడా తీసుకొని ఈరోజు ఆ స్వీట్స్ తీసుకువచ్చి మేము ఇఫ్తార్ చేద్దాం.
చేద్దాం. ఎస్,
ఈరోజు వంట చేయను, ఆ స్వీట్స్ తోటే మనం.
దాంతోనే గడుపుదాం
యా అయితే బయలుదేరదామా?
కదా.
యా.
నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే. నమస్తే. Thank you.
Thanks అండి షాప్కి వచ్చినందుకు.
ఇదే చెప్పా మా ఇంటికాడ బందరు మచిలీపట్నం నేను ఇలాగని చెప్పాను.
చాలా సంతోషం అండి. మీ ఫాదర్ వాళ్ళు కూడా బందరం తెలుసుకొని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. బందర్ మూలాలు అని తెలవడం మాకు చాలా గర్వం అండి.
ఓ.
Thank you. So ఇది సో నీకేం షాపింగ్ కావాలి ఏంటి మాతో?
వచ్చేసాం.
ఎస్,
మీ మచిలీపట్నానికి వచ్చేసాం.
మచిలీపట్నం కాదు, మచిలీపట్నం ఓనర్ గారి షాప్కి వచ్చాం.
షాప్కి వచ్చాం. యా, ఇక్కడ ఇంకా ఏమేమి వెరైటీస్ ఉన్నాయో ఒకసారి చూసేద్దామా?
చేద్దాం. మనం వస్తున్నామని నీ ఫోటో కదా. కానీ ఇందాక సార్ అన్నారు, సార్ ఎప్పుడు మీ ఇంటికాడ చేసి అందరికి పంచిపెడుతుంటారు, ఈసారి మీరు మా షాప్కి వస్తున్నారు కాబట్టి ఇక్కడ లైవ్ కూడా ఉంది కౌంటరు, ఇలా లైవ్ కౌంటర్లో మీ వైఫ్ ఏదన్నా ఒక ఐటెం ఏదైనా రెడీ చేస్తారని అడిగారు.
వావ్, అంతటి అదృష్టమా నాకు. సూపర్బ్.
మొత్తం మీరు అన్నీ వండి ఎవ్రీడే తీసుకెళ్ళి పేదలకు పంచుతున్నారు ఈ రంజాన్ నెలంతా. ఈ రోజున మేమందరం కూడా మీ ఫ్యాన్స్ కాబట్టి మీ చేతి రుచి మా అందరికీ తినిపించండి.
వావ్, డెఫినెట్గా అంతటి నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు చాలా చాలా thank you so much. ఇక్కడ రాగానే నాకు మంచి కమ్మటి నెయ్యి స్మెల్ అయితే అద్దరగొట్టేస్తుంది. అసలు ఫాస్టింగ్లో ఉన్నాము, ఈ స్మెల్ మాకు ఎంత టెంప్టింగ్ చేసేస్తుందో.
<laughs> సరే
ఇవన్నీ కూడా kaju and dry fruit sweets అండి, ప్రీమియం స్వీట్స్ అన్నమాట.
ఓకే, చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో.
Bandar halwa మా దగ్గర famous అండి.
Dry fruit laddu,
బందర్ హల్వా. అవును,
బందర్ హల్వా.
బందర్ హల్వా.
మా అమ్మాయికి చాలా ఇష్టం, అమెరికాలో ఉంది.
అబ్బా, బందర్ హల్వా అంటే చాలా మందికి ఇష్టం, కానీ బందర్ వెళ్ళి అక్కడ నుంచి ఫ్రెండ్స్ తోటి తెప్పించుకుంటూ ఉంటారు.
అవునా?
కానీ ఇక్కడ బందర్ హల్వా రెడీగా దొరుకుతుంది హాయిగా. అది ఇష్టపడే ఎవరికి ఇష్టం వస్తే వాడు వచ్చి తీసు.
ఎవరికి ఇష్టం మన ఇంట్లో? ఎవరికి ఇష్టం మన ఇంట్లో?
మన ఇంట్లోనా ఫాతిమా మా పెద్ద అమ్మాయికి చాలా ఇష్టం.
ఫాతిమాకి.
బందర్ నుండి ఒకేసారి తెప్పించుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా ఓవెన్లో వేడి చేసుకుని తింటూ ఉంటుంది. ఇప్పుడు తను ఉన్నట్టయితే ఇక రోజు ఇక్కడి నుంచి పార్సల్ తెచ్చేసుకుంటుంది,
అక్కర్లేదు, వీళ్ళే కావాలంటే పంపిస్తారు.
మేమే పంపించేస్తాం మేడం, మేమే అమెరికాకి పంపించేస్తాం.
పంపించేస్తారు.
బందర్ హల్వా చాలా బాగుంటుంది
ఓకే, అమెరికాకు కూడా ఫెసిలిటీ ఉంది పంపించడానికి. ఫాతిమా, ఈ బ్లాగ్ చూస్తున్నావు కదా, ఆర్డర్ చేసేసుకో వెంటనే.
మా దగ్గర, అంటే బాగా ఫేమస్ అథెంటిక్ బందర్ హల్వా అండి ఇది.
ఓకే,
వావ్, సేమ్ అసలు కదా, స్మెల్ టెక్స్చర్ అంతా సేమ్.
సేమ్ అదే స్మెల్ వస్తుంది. అదే సేమ్ నీ స్మెల్.
మంచిగా డ్రై ఫ్రూట్స్ బా నేను వేసినట్టు బాగా నింపేశారు కదా ఇందులో. సూపర్ స్మెల్ అయితే అద్దరిపోతుంది.
మనం రోజాలో ఉన్నారు కాబట్టి వాళ్ళు తినట్లేదు.
ఎస్, కానీ ఇఫ్తార్కి అన్నీ బాగా ఎంజాయ్ చేస్తాం ఈరోజు.
అలాగే ఇవి మామూలు స్పెషల్ స్వీట్స్ అండి, అంటే రెగ్యులర్ మీద స్పెషల్ ఉంటాయండి.
ఏ ఇగో తెలుసా ఏంటది?
అదే బెల్లం
బెల్లం జిలేబీ.
బెల్లం జిలేబీ అదిను ప్లస్ ఇంకోటి కూడా ఉంది ఇక్కడ,
ఏంటి?
పన్నీర్ జిలేబీ అండి ఫేమస్.
పన్నీర్ జిలేబీ.
ఇది
పన్నీర్ జిలేబీ, నాకు ఇష్టమైన పన్నీర్ జిలేబీ.
అది
వా బా, కలర్ఫుల్గా చాలా బాగుంది.
మా దగ్గర చాలా ఫేమస్ అండి. ప్రతిరోజు ఒక 100 కిలోలు పన్నీర్ జిలేబీ అమెరికాకి వెళ్తుందండి.
వెల్
ఓ
ఎవ్రీడే.
ఎవ్రీడే 100 kgs paneer jalebi మా దగ్గర నుంచి వెళ్తుందండి.
ఓకే, యుఎస్లో కూడా నాలాగా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట పన్నీర్ జిలేబీ తినటానికి. వా, నేను కూడా ఇక్కడ డిఫరెంట్గా టేస్ట్ చేస్తాను ఇఫ్తార్కి.
డెఫినెట్గా. ఇవి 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 కూడా
హాట్,
స్నాక్స్, కారాలు.
కారాలు.
ఒక విషయం తెలుసా, ఇటేపు నేను స్వీట్, ఇటు హాట్. మీకు హాట్ అంటే ఎక్కువ ఇష్టం కదా, ఈ సెక్షన్ అంతా మీది. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ.
ఆ టైప్ స్వీట్, నేను హాట్ అని నన్ను చూపించేవేంటి?
మరి మీకు హాట్ అంటే ఇష్టం కదా.
అంటే నేను ఎంత హాట్?
అన్నీ ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ ఉన్నాయి కదా హాట్లో.
ఎస్, అన్నీ ఉన్నాయి. ఇగో ఇది చిక్కా చిక్కి
ఇది చిక్కీస్, మిక్స్డ్ తుకడా చిక్కీ, అంటే ఆల్ వెరైటీ ఉన్న చిక్కీస్. ఈ మధ్యకాలంలో చిక్కీస్ ఎక్కువగా తినమని చెప్తున్నారు కదా హెల్త్ వైజ్.
అవును,
ఇక్కడ అబ్బా పల్లీ చిక్కీ, పల్లి ఉండలు, యా, నువ్వులవి చాలా ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
మంచిగా చక్కగా చిన్న చిన్న బైట్స్ లాగా కూడా కట్ చేసి పెట్టారు ఈజీగా.
ఇప్పుడు ట్రెండింగ్ అంతా పూల్ మఖానా మీద ఉందండి.
ఇది పూల్ మక్క.
మా వారికి చాలా ఇష్టమైంది స్నాక్ ఇదే.
అవునా?
ఇది
ఇది అంటే హెల్త్కి మంచిదండి ఇది,
యా
పూల్ మక్కని.
అందుకని బాగా ప్రాముఖ్యతలోకి వచ్చింది.
యా
ఓకే
కన్సంప్షన్ బాగా పెరిగింది.
యా,
ఓకే,
ఒకప్పుడు చాలా తక్కువగా తినేవాళ్ళు. ఇప్పుడు పూల్ మఖానా అనేది స్నాక్ లాగా బాగా.
కానీ ఇప్పుడు స్నాక్ లాగా చాలామంది ఇప్పుడు యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. తర్వాత ఇక్కడ బెల్లం సున్నుండలు. నా డైట్లో భాగంగా నేను రోజు ఒకటి తింటూ ఉంటాను. ఇక్కడ మంచిగా రెడీ చేసి, ఎందుకంటే ఇది చాలా ప్రాసెస్ తయారు చేసుకోవడం ఇంట్లో. కానీ ఇక్కడ మనకి
చాలా కష్టం.
అలాగే బందర్ లడ్డు ఉందండి.
చాలా ప్లేసెస్లో షుగర్వి దొరుకుతూ ఉంటాయి.
ఏదండి?
బందర్ లడ్డు ఉందండి మా దగ్గర.
ఓ, బందర్ లడ్డు కూడా ఉంది.
అచ్చా అదే అదే ఓకే
ఓకే,
అంటే చాలా రేర్గా దొరుకుతుంది హైదరాబాద్లో బందర్ హల్వా, బందర్ లడ్డు అథెంటిక్
బందర్ లడ్డు.
ఓకే.
యా యా,
చాలా రేర్గా దొరుకుతుంది. మేము షెఫ్స్ని కూడా అక్కడి నుంచే తెప్పించి అదే రెసిపీని ఇక్కడ కంటిన్యూ చేస్తున్నాం.
బందర్ నుండి వచ్చిన షెఫ్ తోటే బందర్ లడ్డూని కూడా వీళ్ళు రెడీ చేయించారు. సేమ్ అదే టెక్స్చర్ తోటి అదే టేస్ట్ తోటి మనం బందర్ లడ్డూని ఇక్కడ టేస్ట్ చేయొచ్చు.
అవేంటి సార్ అవి అక్కడ మొత్తం?
ఇది లైవ్ సెక్షన్ అండి.
అంటే ఇది రంజాన్ స్పెషలా?
రంజాన్ స్పెషల్గా సందర్భంగా ఈ ఐటమ్స్ మా దగ్గర దొరుకుతాయండి. ఒకప్పుడు నేను హైదరాబాద్లో షీర్ కుర్మా తినాలంటే బయట కొనుక్కుందామంటే దొరికేది కాదు.
<laughs>
ఎవరైనా మా ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళినప్పుడు షీర్ కుర్మా ఇచ్చేవాళ్ళు, చాలా అద్భుతంగా ఉండేది. మళ్ళీ అడిగితే బాగోదు, ఎక్కడ తినాలో దొరకదు.
బాగోదు. అవును,
ఆ టైంలో మేము మా షాప్లో దాదాపు 12-13 సంవత్సరాల క్రితం ఇంట్రడ్యూస్ చేసామండి.
ఓకే
ఎవ్రీ రంజాన్కి ఆలివ్ మిఠాయిలో షీర్ కుర్మా దొరుకుతుంది.
ఓ, డబల్ కా మీఠా
అలాగే డబల్ కా మిఠా, కుబానీ కా మిఠా ఔర్ కద్దు కా ఖీర్,
ఓకే
వావ్,
ఇవన్నీ కూడా దొరుకుతాయండి. రంజాన్ అంతా కూడా ఆ పండుగ వాతావరణాన్ని మేము షాప్లో తీసుకొస్తాం.
సూపర్.
ఆ మిఠాయిల్ని అంటే ఆ కాలం నాటి నవాబీ మిఠాయిల్ని మరింత పదిలంగా అందించడానికి ప్రయత్నం చేస్తున్నామండి.
ఓకే,
ఈ కాన్సెప్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అసలు ఎవరెవరు మిస్ అవుతున్నారు ఇవన్నీ, ఎందుకంటే బయట ఎక్కడా దొరకవు, ఇంటిలోనే తయారు చేసుకుని తినే,
దొరకవు ఇవన్నీ. యాక్చువల్గా ఏంటంటే ఈ
అవునండి,
లేకపోతే ఫంక్షన్స్లలో పెళ్ళిళ్ళలోనే తింటారు.
రెస్టారెంట్స్లో కూడా
అలాంటిది వీళ్ళు రెడీ చేసి ఇలాగా మనకి స్పెషల్గా అందించడం అనేది ఇది మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి.
thank you, thank you అండి.
సో
ఇక్కడ పూతరేకులు, మన పెళ్లి చూపులప్పుడు మా నాన్నగారు పూతరేకులు పెట్టే మిమ్మల్ని చుట్టేశారు గుర్తుందా?
పడేశారు. అవును,
అలాంటి బెల్లం పూతరేకులు, డ్రై ఫ్రూట్ పూతరేకులు, షుగర్ పూతరేకులు.
అంటే వీళ్ళది మండపేట అండి, ఆ పక్కన తాపేశ్వరం ఉంది కదా, అన్నీ అన్నీ తెలుసు అక్కడ.
తాపేశ్వరం నుంచి పూతరేకులు. ఓకే,
అవును, అలాగే ఆత్రేయపురం.
ఆత్రేయపురం పూతరేకులు
యా, ఇక్కడ 3 వెరైటీస్ పూతరేకులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ చాలా క్యూట్గా, ఇవి స్వీట్స్ అయినా లేకపోతే ఏదైనా డిజైన్ అన్నట్టుగా ఎంత చక్కగా ఉన్నాయో అసలు, కలర్ఫుల్గా.
అన్ని dry fruit sweets అండి.
Dry fruit sweets ఇవన్నీ కూడా.
ఓకే, ఇదేంటి సార్ ఇది?
ఇది కుబానీ కా మీఠా అండి. తర్వాత డబుల్ కా మీఠా ఇది, షాహీ తుక్డా అది, షీర్ కుర్మా ఇది, సో కద్దు కా ఖీర్ అది.
షీర్.
ఓకే
రెడీగా అసలు మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వెయిట్ చేయాల్సి ఉంటుంది ఏదైనా తినాలంటే వాళ్ళ ఇంట్లో పెట్టే వరకు, కానీ ఇక్కడ రాగానే ప్యాక్ చేసేసుకోవచ్చు.
కానీ మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ అడిగేది షీర్ కుర్మానే.
కుర్మానే చాలా బాగుంటుందండి.
జనరల్గా. ఎస్,
వాళ్ళందరికీ చెప్పేస్తాను, అందరికీ పంపించండి, కుదరదు కదా ఇక్కడికి వచ్చి అదే టేస్ట్ తోటి దొరుకుతుంది ఇక్కడ.
షూర్.
షీర్ కుర్మా అనేది చాలా మంచి స్వీట్ అండి, మాకు చాలా నచ్చుతుంది
అవును, యా, రంజాన్ అనగానే అదే గుర్తుకొస్తుంది అందరికీ.
అంటే ఇప్పుడు యాక్చువల్గా రంజాన్ అయిపోయిన తర్వాత కూడా షూటింగ్లో చాలామంది అడుగుతుంటారు ఫ్రెండ్స్.
షీర్ కుర్మా.
సో ఇప్పుడు వీళ్ళకి ఇబ్బంది పెట్టకుండా
మీరు ఇక్కడి నుంచి ఆర్డర్ చేసేసి ఇచ్చేయండి, నేనే చేసినట్టుగా చెప్పేయండి.
నేను అలా చెప్పను, ఇక్కడి నుంచి తెప్పించాను.
తర్వాత ఇక్కడ
మేడం గారు రెసిపీ అన్ని పెట్టేస్తాం ఇక్కడ.
అదే
చక్కగా గిఫ్ట్ ప్యాకింగ్స్ కూడా ఉన్నాయండి. అన్ని డ్రై ఫ్రూట్స్ పెట్టి రెడీ, మనం రెడీగా ఇవి కూడా ఫంక్షన్స్కి ఎక్కడికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళిపోయి ఇవ్వచ్చు.
అవును,
ఇక్కడ రంజాన్ ముబారక్ అని బాక్స్ మీదే పెట్టి రెడీగా ఉంచారు. మనం ఏ స్వీట్స్ అయినా మనం ఆర్డర్ చేసుకుని ఇందులో పెట్టేసి రంజాన్ గిఫ్ట్గా అందరికీ ఇలా డిస్ట్రిబ్యూట్ చేసేయచ్చు. చాలా బాగుంది ఈ కాన్సెప్ట్ అయితే, బాగా నచ్చింది. ఎక్కడ ఉండదు కదా రంజాన్ ముబారక్ అని ఇలా గిఫ్ట్ ప్యాకింగ్ మీద రావడం. ఈ బాక్సెస్ అయితే నాకు బాగా నచ్చాయి. ఇక్కడ స్వీట్స్ ఐటమ్సే కాదండి, డ్రై ఫ్రూట్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. వీళ్ళు స్పెషల్ క్వాలిటీ తోటి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని కూడా అవైలబుల్గా ఉంచేశారు. వావ్, ఎన్ని పచ్చళ్ళు పెట్టేశారు అసలు. స్వీట్సే కాదు, ఇందులో అసలు చదవటానికి కూడా చాలా వెరైటీస్ పచ్చళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఎవరికి ఏ పచ్చడి ఇష్టమో అన్ని రకాలు ఉన్నాయి. పచ్చళ్ళని ఇష్టపడకుండా ఎవరైనా ఉంటారా? వావ్, సైజెస్లో కూడా పెట్టేశారు. ఏముండవు మీకు ఇష్టమైన పచ్చళ్ళు?
గోంగూర ఓకే. నెక్స్ట్ ఇది అవునా?
అల్లం పచ్చడి బాగుంటుందండి, అల్లం పచ్చడి బాగుంటుంది, ఉసిరికాయ పచ్చడి బాగుంటుంది, కొత్తిమీర గోంగూర బాగుంటుంది.
ఇక్కడ అల్లం పచ్చడి,
అన్ని కాంబినేషన్స్ కూడా ఉంటాయండి ఇక్కడ.
ఓకే.
ఆహా, పచ్చిమిర్చి,
చింతపండు పచ్చడి వేరే ఉంటుంది, చింతపండు పచ్చిమిర్చి ఒక కాంబినేషన్, అలాగే టమాటా పండు మిర్చి ఒక కాంబినేషన్,
పండు మిర్చి, ఓకే
ఓకే.
ఓకే, పచ్చిమిర్చి, చింతకాయ, అబ్బా,
ఆ తర్వాత పచ్చిమిర్చి చింతకాయ,
ఈ పొళ్ళు అండి.
గోంగూర
అవన్నీ పుళ్ళు అండి.
ఓకే.
పొళ్ళు అనగానే మా వారు ఇంకా టెంప్ట్ అయిపోతున్నారు, చాలా ఇష్టం.
చెన్నైలో బ్యాచిలర్గా ఉన్నప్పుడు వాటి మీదే బతికాం, పొళ్ళు మీద.
ఓకే ఓకే, పళ్ళు.
ఎందుకంటే అక్కడ కారం ఉండదు,
ఇప్పటికీ అవుట్డోర్స్కి వెళ్ళినప్పుడు ఆ పొళ్ళు అవి తీసుకెళ్తూ ఉంటారు.
తీసుకెళ్తూ ఉంటాను అవుట్డోర్కి వెళ్తాను.
ఓకే ఓకే ఓకే
ఇక్కడ ఆల్ వెరైటీ సీడ్స్ కూడా ఉన్నాయండి. ఒక ప్లేస్కి వచ్చామంటే మనం అన్నీ కూడా ఇక్కడ చూసుకుని తీసేసుకోవచ్చు.
చూడండి, ఈ రోజున ఆలివ్ మిఠాయి షాప్కి రావడం, మెయిన్ స్టోర్కి, ఈ పండగ రంజాన్ మాకు ఒక 3 రోజులు ముందే వచ్చేసింది అనుకుంటున్నాం. మీ రాకతో
యా, ఇక్కడికి రాగానే ఇది అంతా చూసి రంజాన్ పండుగ ఈ రోజేనా అనిపిస్తుంది మాకైతే.
మాకైతే 3 రోజులు ముందే వచ్చింది అనుకుంటున్నాం.
ఈ పండగ వాతావరణం అంతా మంచిగా సెట్ చేసి పెట్టేశారు. చాలా హ్యాపీగా మూడ్లో ఉన్నాం ఇప్పుడు మేము.
ఓకే, టీవీలు అన్నిట్లో మీరు తయారు చేసి పంచే మిఠాయిలు చూస్తుంటాము, బిర్యానీలు చూస్తుంటాము. సో ఆ విధంగా మేము మీకు పెద్ద fans.
Thank you, thank you.
మీ చేతి వంట ఈ రోజున మా స్టాఫ్ అందరికీ, ఆలివ్ మిఠాయి స్టాఫ్ అందరికీ ఏదో ఒకటి మీరు తయారు చేసి రుచి చూపించండి. ఇందులో చాయిస్ మీకే ఇస్తున్నాం. ఇందులో మీరు మీకు వచ్చింది నచ్చింది సెలెక్ట్ చేసుకోండి.
చెప్తాను. మా వారు కలర్ని బట్టి, డ్రెస్ కలర్ని బట్టి నేను ఈరోజు కద్దుగా ఖీర్ చేద్దామని, అది మంచిగా మ్యాచ్ అయిపోతుంది.
ఓహో, గ్రీన్.
సో ఈ రోజున మేడం Zubeda Ali గారు మన షాపులో కద్దుకా ఖీర్ ని తయారు చేసి ఎలా చేస్తారు ఏంటి అనేది చూపిస్తారు. ఈరోజు ఆమె చేతి వంట మనందరికీ తినే భాగ్యం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆలివ్ మిఠాయి రంజాన్ శుభాకాంక్షలు.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆలివ్ మిఠాయి వారి రంజాన్ శుభాకాంక్షలు. ఆలివ్ మిఠాయి షాప్కి వచ్చి నా చేతితోటి నేను కద్దుగా ఖీర్ చేస్తానని ఎప్పుడు అనుకోలేదు. ఇంతమంది వెయిటింగ్ చూడండి, ఎంతమంది. వా, అందరికీ చేసి పెట్టే అదృష్టం నాకు కలిగింది. Thank you so much మీకండి, ఇంత నాకు ఆపర్చునిటీని ఇచ్చారు.
చెప్తారు కదా తోలు తీస్తానని. ఫస్ట్ ఇక్కడ తీయడం నేర్చుకుంటారు, ఆ తర్వాత మనం తోలు తీస్తారు.
ఇప్పుడు తోలు తీసాను కదా, ఇప్పుడు దీన్ని బాగా గ్రేట్ చేసేయాలన్నమాట. ఇది ఎవరి మీదైనా కోపం ఉంటే వాళ్ళని తలుచుకుంటూ చేస్తే ఈజీగా అయిపోతుంది.
అవునా? సపోజ్ నీ మీద కోపం ఉందంటే?
ఎవరికి?
మామూలుగా నీకే నీ మీద
నాకే నా మీద ఎందుకుంటుంది?
ఉండదా?
ఉండదు. చూసారా, నా హస్తాన్ని ఇప్పుడు మా వారి చేతికి ఇస్తున్నాను, పట్టుకోండి. కమ్మటి నెయ్యి వేసేసుకొని నేను స్వయంగా నా చేతులతోటి కష్టపడి చేసిన.
చాలా కష్టం. అంత 2-3 గంటలు కష్టపడ్డా
ఆడవాళ్ళు ఎంత కష్టపడినా మగవాళ్ళు తొందరగా ఒప్పుకోరు కదండి.
అంతే కదా.
ఇప్పుడు ఇందులో చిక్కటి పాలను వేసేసుకుందాం.
ఆ విస్మి కేడాలనా మా వారిని అడిగి తెలుసుకుందాం.
కోవా.
Very good. తర్వాత
తర్వాత మిల్క్ క్రీము కొంచెం అంతా.
మిల్క్ క్రీమ్,
ఓహో,
కోవా,
ఇలాచి,
ఇలైచీ పౌడర్, తర్వాత షుగర్.
షుగర్,
మనం ఇన్ని వేసాం కాబట్టి ఇందులో రుచికి తగినట్టుగా చూసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత లాస్ట్లో మనం నాకు ఇష్టమైన నా స్పెషల్ ఈ డ్రై ఫ్రూట్స్ లేకపోతే అలాగా మంచి పిస్తాల్ని ఇలాగా గ్రేట్ చేసేసుకొని ఇంకా వీటిని
ఇది బాదం.
ఇదైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది చల్లగా అయ్యి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నమాజ్లో చదివేసుకున్నాక అందరికీ పెట్టేద్దాం, కొంచెం కూల్ అవ్వాలి కాబట్టి.
ఓకే డన్.
సరేనా? యా, ఇప్పుడు మంచిగా చల్లగా కూడా అయిపోయింది. నాకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని మరికొన్నిగా అలా వేసేసి ఇంకా అందరికీ వేసిచ్చేద్దామా?
ఇగో రెడీగా ఉన్నారు వీళ్ళు ఎప్పుడు వీళ్ళే.
ఇక్కడ చూడండి, రంజాన్ స్పెషల్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఈరోజు మాకు ఒక రోజు ముందుగానే వచ్చేసింది రంజాను.
ఎస్,
అందరికీ ఇంకా మనం వేసిచ్చేసి టేస్ట్ ఎలా ఉందో అడిగి తెలిసేసుకుందాం.
ओके, सो मैडम अभी तैयार किया, हाँ, तो आप खाने के लिए तैयार हैं? आप भी तैयार हैं? रेडी।
రెడీ. జడ్జిమెంట్ ఇస్తారు, వెయిటింగ్ నేను.
ఎందుకంటే మెయిన్గా తయారు చేసేది ఆయనే. ఆప్ ఖాకే బోలో కైసా హై?
చాలా బాగుందండి, బహుత్ అచ్చా హై, చాలా బాగున్నాయి.
हाँ?
Wow, thank you so much. Sheer khurma ready, Qurbani mitha ready.
ये कुर्बानी का मीठा, शाही टुकड़ा అండ్ అదేంటి
యా, మీరు
అదే ఇయ్యాలి దీంట్లో.
సార్?
రబడీ.
రబడి.
రబడి.
Thank you అండి, thanks a lot.
జనరల్గా ఇప్పుడు మామూలు స్వీట్స్ ఉంటాయి షాప్లో, బట్ ఈ సీజన్లో ఇది తయారు చేయడం అనేది చాలా గ్రేట్ సార్.
యా, ఎక్కడ దొరకని అథెంటిక్ స్పెషల్ ఐటమ్స్ ఇవి.
అండ్ అదే అండ్ ఖుర్బానీ కా మీఠా అండ్ ఇది రబడి అండ్ అలాగే షాహీ తుకడా అండ్ ముఖ్యంగా ఇది
యా, ఫంక్షన్స్లలో.
ఇది మెయిన్ అండి.
యా, ఇవి తినాలంటే ఎవరైనా ఇంటికి వెళ్ళి రంజాన్ ఎప్పుడు వస్తుందా తినాలి,
షీర్ ఖుర్మా.
మేము ఎదురు చూస్తూ ఉంటాం ఎవరు పంపిస్తారా మాకు.
లేకపోతే
ఎవరు ఫస్ట్ పంపిస్తారా స్నేహితులు?
యా, లేకపోతే ఫంక్షన్స్లలో ఎదురు చూస్తుంటాం. ఇప్పుడు అలా ఎదురు చూడని అవసరం లేదు. ఎప్పుడు తినాలని మనసుకి కోరిక కలిగితే అప్పుడు ఇట్లా ఆర్డర్ చేసేసుకోవచ్చు, ఇక్కడికి వచ్చి కూడా తీసుకోవచ్చు. స్పెషల్గా ఏ రోజుకి ఆ రోజు వీళ్ళు చాలా స్పెషల్గా చేసి పెడుతున్నారు. మా రంజాన్ స్పెషల్కి ఇలా స్పెషల్ ప్లేస్కి వచ్చి స్పెషల్ ఐటమ్స్ చూస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది నాకైతే.
Thank you అండి.
Thank you.
అలాగే నాకు ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నాను, మీరు వండినంతసేపు దాని వెనకే చూస్తున్నాను. మీరు తయారు చేసిన కద్దుకా ఖీర్ మీ చేతులతో ఇస్తే తినాలని ఉందండి.
యా, తప్పకుండా అండి.
చాలా సంతోషంగా ఉందండి. ఈ రంజాన్ పండగ మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి మేము ఎంతో అభిమానంగా చూసే మా అలీ గారు అంత పెద్ద నటులు మా ఆహ్వానాన్ని మన్నించి ఈ రోజున మా షాపుకి రావటం, అలాగే జుబేదా మేడం గారి వంటలు ఎప్పుడు కూడా టీవీలో చూస్తుంటాం. ఆవిడ చేతుల మీదుగా వండిన ఈ కద్దుకా ఖీర్ని మాకివ్వటం, మేము తినడం అదృష్టంగా భావిస్తున్నాం.
సో మీరు వెజ్జా నాన్ వెజ్జా సార్?
ఓ సూపర్ అండి,
మీరు వెజ్జా నాన్ వెజ్జా మీరు?
ప్యూర్ నాన్ వెజ్ అండి.
సో ఈసారి మా ఇంటికాడ నుంచి మీకు అంటే మొత్తం మీ స్టాఫ్ అందరికీ ఒక మంచి biryani.
ఓకే ఓకే అండి, Okay, Ramzan biryani. Okay, thank you, thank you.
yeah తప్పకుండా.
చాలా బాగుందండి, చాలా బాగుందండి, చాలా అద్భుతంగా వండారు.
Thank you.
రుచి అయితే సూపర్. ఒక విధంగా చెప్పాలంటే మా షాప్లో చేసేదానికంటే చాలా అద్భుతంగా చేశారు. గ్రేట్ అండి, మీరు అదృష్టవంతులండి సార్.
లేదులేండి, అందుకే
మేడం చేతి వంట రోజు తిన్నందుకు మీరు అదృష్టవంతులు.
అందుకే అడుగుతుంటారు ఏంటి మీ గ్లామర్ రహస్యం అంటే.
మీ గ్లామర్ రహస్యం నైనే zubeda Ali రహస్యం. ఆలివ్ మిఠాయి షాప్ నుండి తీసుకొచ్చినవన్నీ ఇక్కడ పెట్టేశాం చక్కగా. మీరందరికీ ఒక విషయం తెలుసా, కద్దుగా ఖీర్ నేనే చేశాను అక్కడికి వెళ్ళి.
అవును,
అవునా? నేను చేసింది కూడా ప్యాక్ చేసుకుని తీసుకొచ్చాను. ఇప్పుడు అందరూ ఇఫ్తార్ చేసేసుకుందాం. మీరు ఇక్కడ ఒక విషయం చూసారా, అందరూ ఉన్నాం, ఒక్కళ్ళు మిస్ అయ్యారు. ఎవరో కనిపెట్టండి.
జువేరియా
జువేరియా. జువేరియా ఎక్కడుంది అని అనుకుంటున్నారు కదా, మా మీటీ ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు.
మీటి.
పాపం వాళ్ళందరూ మీటీ ఎక్కడా అని అనుకుంటున్నారు కదా. ఈ రూమ్లో తను మౌన వ్రతంలో ఉంది. ఆ రూమ్లో ఇంకొక కొద్దిసేపట్లో తను వచ్చేస్తుంది. వచ్చేసి ఇవి కూడా తను టేస్ట్ చేసి మీ అందరికీ తను కూడా రివ్యూ చెప్పేస్తుంది ఎలా ఉన్నాయి ఏంటి అనేది. తను ప్రస్తుతం ఎతెఖాఫ్లో ఉంది కాబట్టి.
కసా?
చాలా బాగుంది.
నైస్.
నైస్.
మమ్మీ బనాయి చేస్తా హై. సూపర్.
అంటే చెప్పాలా లేదా అని?
అక్కడ మా కరీం చూడండి, చక్కగా షాహీ తుక్కడా వేసేసుకుంటున్నాడు. షాహీ తుక్కడా ఖాకే బోలు.
చాలా బాగుంది.
రైట్.
షాహీ తుక్కడా సూపర్బ్. అమ్మ చేసినట్టే ఉందా?
మమ్మీకి రాదు.
మమ్మీకి రాదు కాబట్టి నీకు ఎప్పుడు తినాలని ఉన్నా ఆలీస్ మిఠాయి షాప్కి వెళ్ళిపోతే అక్కడ నీకు మంచిగా షాహీ తుక్కడా.
అక్కడ ఇంకో మమ్మీ ఉంది. అక్కడ మొత్తం డాడీ లేరు, మమ్మీ లేరు అక్కడ.
అప్పు తుజకే హోనా కద్దుగా ఖీర్.
కద్దు
ఓ నేనే చేశాను అది.
ఆహా, అందుకే.
అక్కడ చూడండి మా అబ్దుల్ ఇంకా ఇంకా షీర్ ఖుర్మా వేసేసుకుంటున్నాడు. చాలా బాగా నచ్చింది తనకి.
अच्छा है बेटा, अच्छा है बेटा, सही।
అచ్చా హైని టేస్టీ. వాలేకి సలాం.
వాలేకుమ్ అస్సలాం.
వాలేకుమ్ అస్సలాం.
మా మీటి వచ్చేసింది ఎతెఖాఫ్ నుండి. మీటి వచ్చేసింది ఎతెఖాఫ్ నుండి.
అమ్మ పీడి లేదు అమ్మ, కుర్చీ లేదు అమ్మ, చైర్ ఉంది ఇదివా.
మీటి ఆప్కే లియే పూరా. ఒక చైర్ తీసుకురండి అమ్మా. మా మీఠీకి స్వీట్ స్వీట్గా షీర్ ఖుర్మాని తినిపించబోతున్నాను. చాలా ఇష్టం తనకి. ఎప్పుడైనా అమ్మ ఊరు వెళ్ళినప్పుడు ఇక్కడ ఆర్డర్ చేసేసుకుని షీర్ ఖుర్మాని తినొచ్చు.
అది ఆ అమ్మ వండి పంపిస్తుంది.
ఓ, మీ వీడియోస్ చూసి కూడా చేయొచ్చు షీర్ కుర్మా.
నేను కూడా టేస్ట్ చేస్తాను.
సూపర్. వావ్. అసలు మా ఆయుష స్వీట్ అనేది తినదు.
తినను కానీ కద్దుకా ఖీర్ చాలా బాగుంది.
ఇప్పుడు ఏంటి
మా వదిన చాలా చాలా బాగా చేసేసారు అక్కడ.
నిజంగా అంత బాగుంది ఆశ. వావ్,
చాలా బాగుంది. టేస్ట్ అయితే అద్దరింది. మా వదిన ఎక్కడికి వెళ్ళినా సరే ఆ టేస్ట్ మాత్రం మారదు, ఆ టేస్ట్ అలాగే ఉంటుంది.
ఈ టేస్ట్ని ఎవరు మిస్ చేయకూడదు అనుకుంటున్నారా? అయితే ఆలిస్ మిఠాయి షాపులో ఈ టేస్ట్ మీకు అలాగే యాస్టీజ్గా ఉంటుందండి. ఎవరైనా సరే ఈ రంజాన్ స్పెషల్స్ మిస్ అవ్వకూడదు అనుకునే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు.